భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 23వ శ్లోకము. నైనం జిదంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. 23. నైనం చిదంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. శ్రీకృష్ణుల వారు అర్జునుడితో ఈ విధంగా చెప్తున్నారు. ఈ ఆత్మను ఎటువంటి అస్త్రశస్త్రములు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, ఇది నీటిలో నానిపోయి చెడిపోదు, అలాగే గాలి వీచినప్పుడు ఎగిరిపోదు, గాలికి ఎండకు ఎండిపోదు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిశ్చలముగా ఏమీ అంటనట్టు ఉంటుంది. మనందరికీ తెలుసు, ఈ ఆత్మ దేహముతో మమేకమై ఉంటుంది, అన్ని కర్మలు చేయడం చూస్తూ ఉంటుంది. కానీ దేహానికి తగిలే దెబ్బలు, కలిగే బాధలు ఆత్మకి కలుగవు అని చెప్పడమే ఈ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశం. మన దేహము పంచభూతములతో చేయబడింది అని చెప్పుకున్నాం కదా. ఈ పంచభూతములలో ఒక్క ఆకాశము తప్ప మిగిలిన నాలుగు దేహానికి హాని కలిగించేవే. ఎలాగంటే అగ్ని అంటుకుంటే తగలబడిపోతాము, ఎవరైనా నీళ్ళలో మునిగితే ఊపిరాడక చస్తారు, అలాగే గాలి ఆడకపోతే ఊపిరి ఆగిపోతుంది. భూకంపాల లాంటివి వస్తే సామూహిక ఖననం తప్పదు. ఇలాగా నాలుగు భూతాలు మన మరణానికి కారణం అవుతున్నాయి. ఇంకా లౌక్యంగా చూస్తే కత్తులతో శరీరాన్ని నరకవచ్చు, బాణాలతో కొట్టవచ్చు. ఈ కత్తులు, బాణాలు, అస్త్రములు, శస్త్రములు అన్నీ వివిధ రకములైన లోహములతో తయారు చేయబడ్డాయి. ఈ లోహములన్నీ భూమి నుంచే వచ్చాయి. అందుకని పంచభూతములలో ఒకటి అయిన భూమి ఆత్మను ఏమీ చెయ్యలేదు. తర్వాతది అగ్ని. అగ్ని లక్షణం దహనం కాబట్టి అగ్నితో దహించవచ్చు. కానీ ఆత్మ అగ్నితో దహించబడదు. తర్వాతది జలము. జలము లక్షణం ముంచటము, నానబెట్టడం. నీటిలో నానబెట్టవచ్చు, ముంచేయవచ్చు, కానీ ఆత్మ నీటిలో నానదు, మునగదు. తర్వాతది వాయువు అంటే గాలి. గాలి లక్షణం శుష్కింపజేయటం, ఎండింపజేయటం. వాయువు ఆత్మని ఎండింపజేయలేదు, శుష్కింపజేయలేదు. కాబట్టి పంచభూతములలో నాలుగు భూతములు కూడా ఆత్మని ఏమీ చేయలేవు. పంచభూతములలో నాలుగు బలమైనవి అయినా ఏమీ చేయలేవు ఆత్మని. నీవేదో చేస్తాను అర్జున, నా చేతిలో వీరంతా చస్తారు అని అనుకోవడం నీ మూర్ఖత్వము, అవివేకము. కాబట్టి ఆ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టు అర్జున అని అన్నాడు శ్రీకృష్ణుల వారు అర్జునునితో. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ అండి. 24వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే భగవద్గీత తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you అండి.